గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో మద్దయ్య గారు, పెక్కిలవాణిపల్లి గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో సమానంగా ఉన్నాయి. స్వామి లైవ్ వస్తుంది, అట్లా ఉరికి తీసేదానికంటే వర్ష ఒంగోలు బుల్స్ అని టైప్ చేయి, నిదానంగా చూడు కూర్చొని. ఏంటి అట్లా పరిగెడుతున్నావు? వీడియో కూడా బాగా రాదు అట్లా ఉరికితే.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు.
వెనకంజలో ఉన్నాయి. తేజ గారు కేశవాపురం గ్రామం గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా కంబైండ్. మద్దయ్య గారు పిక్కిలి వాళ్ళపల్లి గ్రామం వెల్దుర్తి మండలం కర్నూలు జిల్లా బాధ్యత పోటీలో ఉన్నాయి. ఆ రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా పదహైదు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. తేజ గారు కేశవాపురం గ్రామం గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా కంబైండ్. మద్దయ్య గారు పిక్కిలివాళ్లపల్లి గ్రామం వెల్దుర్తి మండలం కర్నూలు జిల్లా వారి పోటీలో ఉన్నారు. ఈ వేళ రెండు పనుల విభాగం పూర్తి చేసుకుని రేపు ఆరు పనుల విభాగానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇరవై నాలుగో జత వారు బయలుదేరి రావాలా? బజారు ఉమ్మడి వారు సిద్ధంగా ఉండాలా? నాలుగు ఆరవ స్థానానికి ఐదు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఇరవై నాలుగో జత వారు బయలుదేరి రావాలా? శ్రీ మద్దిరెడ్డి స్వామి ఆశ్రతుడు బజారు ఉమాదేవి గారు కొచ్చెరువు గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా కంబైండ్. బలరాముడు గారు తిరునాంపల్లి గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రండనా. ఇరవై ఐదో జత వారు సిద్ధంగా ఉండాలా? ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. ఆరవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహా! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరవ స్థానానికి ఆరవ స్థానానికి ముప్పై సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. రెండన్న ఇరవై నాలుగో జత వారు బయలుదేరాల బొంబాయి.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. తేజ గారు కేశవాపురం, మద్దయ్య గారు పిక్కల వాళ్ళ పరివర్జత పోటీలో ఉన్నాయి. ఆహాహా. ఇరవై నాలుగో జత వారు బజారు ఉమాదేవి గారు కొచ్చెరువు, బలరాముడు గారు తిరునాంపల్లి వారి చేత బయలుదేరాల బస్సా.
అవతల తిన్నా. యాభై నాలుగు నిమిషాలు.
ఆహాహాహా. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఒక్క చేత ఆహాహాహా.
రైతు ప్రేక్షకులు గట్టిగా స్పందన రావాలి.
అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. ఒక్క నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. రెండు నిమిషాల సమయం. ఇరవై నాలుగో జతవారు బస అన్న, ఇరవై నాలుగో జతవారు బయలుదేరి రావాలా? తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి.
అన్నా ఇరవై నాలుగో జత వారు బయలుదేరి రావాలా? ఆ! ఆహాహాహాహా. సమయం ఒక్క నిమిషము ఉన్నది. నా కర్ర తీసుకురావే, నా కర్ర తీసుకురానా?
వెళ్ళండి అనిల్ కుమార్ యాదవ్ గారు.
ఆ! అన్నా ఇరవై నాలుగో జత వారు నలభై సెకండ్లు. ఏ భాష ముప్పై సెకండ్లు. ఇరవై పది.
బాబు ట్రాక్టర్.
ఏ భాష నువ్వేమన్నా సపరేట్ అయ్యావన్నా? తేజ గారు కేశవాపురం వారి జత రెండు వేల తొమ్మిది వందల అరవై అడుగుల పదించుల దూరాన్ని లాగి ఏ స్థానాలు కూడా అందుబాటులో లేవు. బాబు ఇరవై నాలుగో జత వారు లాల్మన్పల్లి భాష ఏ నువ్వేమన్నా స్పెషలా బొంబాయి?